దేవుని ప్రియమైన బహుమానమే నీవు, ఆయన సంకల్పమందే నీ ఉన్నావు. దేవుని ప్రియమైన బహుమానమే నీవు, ఆయన సంకల్పమందే నీ ఉన్నావు. ఈ విశ్వానికి ఓ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రి చెందినటువంటి చక్రవర్తి సార్, రాణి మేడం గారి కుమారులైనటువంటి రోహిత్ ఖన్నా గారు, వీరు యుఎస్ఏలో ఉంటారు. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏడున్నటువంటి పిల్లల అందరికీ చక్కని యొక్క బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, మిల్క్ ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రోహిత్ ఖన్నా బ్రదర్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? రోహిత్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాలను ప్రసాదించాలని ఆశిస్తూ, మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా ఆ దేవాది దేవుడు మంచి విజయాన్ని అనుగ్రహించాలని ఆశిస్తూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి చక్రవర్తి సార్, వారి కుటుంబ సభ్యులు, ఈ కార్యక్రమంలో ఆశీనులైనటువంటి ఉమా మేడం గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? చక్రవర్తి సార్, ఉమా మేడం గారు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చక్కని యొక్క కార్యక్రమం చేస్తున్నారు. వారికి నూతన దయకిరీటం కలుగజేసి వారికి చక్కని యొక్క జాబును దేవుడు అనుగ్రహించేలాగా ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సంపదలైన ఇదిగో రోహిత్ గారికి ప్రభుత్వ ఆయుష్ ఆరోగ్యాలు దయచేయండి, సహాయం చేయండి. ఈ పిల్లల యొక్క ఆశీస్సులు ఆ భగవంతుని యొక్క కృప వారికి మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. వారి యొక్క పేరెంట్స్ ఎంతైతే ఖర్చు పెట్టారో వాటి ముప్పై తర్వాత నూరింత మీరు ఫలింపచేయండి, సహాయం చేయండి. గొప్ప కార్యం వారి జీవితంలో మీరు జరిగించమని సహాయం చేయమని యేసు రావడం వచ్చున్నాము తండ్రి. వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం.
సందేశమే ఇవ్వాలి నీవు ఈ లోకానికి, ప్రభు చిత్తమే చాటాలి నీవు. ఈ విశ్వానికే ఓ సందేశమే ఇవ్వాలి నీవు. ఈ లోకానికే ప్రభు చిత్తమే చాటాలి నీవు. దీన జనుల పాలిట వెలుగై బ్రతకాలి నీవు. జాలి దయలనే మకుటముతో వెలగాలి నీవు. నీతి మార్గమున కడవరకు నడవాలి నీవు. సరికొత్త విప్లవానికి నాంది పలకాలి నీవు. ఈ విశ్వానికే వాత్సల్యము పంచాలి నీవు. ఈ లోకానికి నక్షత్రమై వెలగాలి నీవు. ఈ విశ్వానికి ప్రభు వాత్సల్యము పంచాలి నీవు. ఈ లోకానికి ఒక దివ్వెగా మారాలి నీవు. క్రీస్తు సైనికునిగా మారి కడవరకు నీవు ఆ వాక్య ఖడ్గమును చేబూని గెలవాలి నీవు. క్రీస్తు కొరకు ప్రాణమునైనా ఇవ్వాలి నీవు. ప్రేమ సత్యమే ఊపిరిగా బ్రతకాలి నీవు. Happy birthday to you Vishwa Sandesh.